చూడండి, ఈరోజు ఆది బ్లౌజ్తో లైనింగ్ బ్లౌజ్ కటింగ్ చేస్తున్నానండి. చూడండి, ఆది ఎలా తీసుకుంటున్నాము ఈజీ పద్ధతిలో చెబుతానండి. ఈ రెండు బ్లౌజులు అండి, ఒక కస్టమర్ రెండు బ్లౌజులు ఇచ్చారు. చూడండి, ఎక్కడ ఆపకుండా చూస్తేనే అర్థమవుతుందండి, ఎక్కడన్నా ఆపితే మళ్ళీ అర్థం కాదు. క్లారిటీగా మొత్తం వినండి. ముందల మనం ఇలా రెండు బ్లౌజులు పెట్టేసుకుని ఒక పిన్ని పెట్టేసుకున్నానండి, ఒక సూది అనమాట. రెండు కలిపి పెట్టేసాను సమానంగా. చేసినాక మనం స్కేర్ ఇచ్చుకుని ఇలా సమానంగా కట్ చేసుకోవాలండి, క్రాసులు లేకోకుండా ఎడ్జ్లు వైపున ఇలా కటింగ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకుని ఇలా పొడవు చూడాలండి, పొడవు చూసుకోవాలి. వెనమాల బ్యాక్ పొడవు అనమాట ఇది. ఇలా చూసుకోవాలి. పదిహేనున్నర వచ్చిందండి ఇది బ్యాక్ పొడవు, పదిహేను పావు వచ్చింది. మనం పదహారు ఖర్చులతో సహా పదహారు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవాలి. షోల్డరు మనం ఇలా తిరగేసుకుని షోల్డర్ అదేంటి ఇటు ఖర్చు ఇటు ఖర్చు సమానంగా ఇలా పరుచుకుని ఇలా పెట్టేసుకుని మనం నడుము లూజ్ తీసుకోవాలండి. ఖర్చుతో సహా నేను తీసేసుకుంటున్నాను అనమాట. ఈ డాట్లకేమో ఒక పావు ఇంచి ఒక అంగుళం ఎక్స్ట్రా ఖర్చు ఎక్కువ పెట్టమన్నారు కస్టమరు, అందుకని ఇక్కడ అంగుళం ఎక్స్ట్రా పెట్టానండి. నెక్స్ట్ ఇది నడుము అండి. నడుము కాడ ఈ రెండు ఈ రెండు డాట్లు కలిపేసుకుని మనం ఇలా మధ్యలో పెట్టేసుకుందాం. ఇలా నెక్ నెక్కకైనా ఇటు ఒక అరించి ఇటు హాఫ్ ఇంచి మనం ఖర్చులకి తీసుకున్నాము. నెక్ వచ్చేసిందండి, ఇటు నడుము లూజ్ వచ్చేసింది. తర్వాత మనం షోల్డర్ తీసుకోవాలి. షోల్డర్ ఆరు అనమాట. ఇదిగోండి ఆరు తీసుకున్నాను షోల్డరు, ఇలా ఆరు కనబడుతుందా? కరెక్ట్గా ఆరు. ఆరు తీసుకున్నాక పక్క షోల్డరు మూడున్నర, మూడు కూడా తీసుకోవచ్చండి. ఏమి కొద్దిగా షోల్డర్ ఎక్కువ పెట్టమంది, అందుకని మూడున్నర తీసుకున్నా నేను. దాని ప్రకారమే మళ్ళీ ఇక్కడ కూడా ఆరు తీసేసుకోవాలి, తర్వాత మూడున్నర. ఇలా తీసుకుంటాం వల్ల మనకి షోల్డర్కి దానికి క్రాస్ రాకుండా ఉంటుంది. అక్కడ మార్కింగ్ పెట్టుకుంటే మీకు ఎక్కడన్నా డౌట్ వస్తే కామెంట్ చేయండి. క్రాస్ రాకోకుండా మనం ఎప్పటికప్పుడే ఇలా చూసుకోవాలి. ఇక్కడ రౌండ్ తిప్పుకుందాం. లైట్గా తిప్పుకోవాలండి. ఏం కొద్దిగా లైట్గానే తిప్పమంది, లైట్గానే తిప్పాను చూడండి. ఇక్కడి నుంచి ఇక్కడికి చంక ఆరు చూడండి, ఆరు పెట్టుకున్నాను ఇక్కడికి. మనకి ఇక్కడ నడుం కాడ పన్నెండు వచ్చేసిందండి. అదే పన్నెండు పైన కూడా ఇక్కడ పెట్టేద్దాము. ఇలా పన్నెండు పెట్టేసుకుందాం. చంక రౌండ్ తిరిగి తిప్పేస్తున్నాను. మామూలుగా మీకు డౌట్ వస్తే కనుక ఇది అంగుళం పెట్టుకోవాలండి. చంక కరెక్ట్గా అంగుళం పెట్టుకుంటే ఇలా తిప్పేసుకోవచ్చు. నాకు కొద్దిగా అలవాటు కదా, అలా తిప్పేసాను అనమాట. వెనమాల పార్ట్ వచ్చేసిందండి. కటింగ్ చేసేసుకుందాం. ఎందుకండి వెనమాల పార్ట్ వచ్చేసింది. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుందాం. ఇలా నాలుగు మడతల మీద తీసేసుకున్నామండి. చూసారా, నాలుగు మడతల మీద తీసేసిన హ్యాండ్కి దీన్ని ఇలా క్రాస్ తీసుకోవాలండి. క్రాస్ కాదు, అదే స్ట్రైట్గా క్రా హెచ్చు తక్కువలు లేకోకుండా మనం కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకున్నాక మనం ఆది బ్లౌజ్కి పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. ఆది బ్లౌజ్కి చూడండి హ్యాండ్స్ ఎంత పొడుగుందో చూస్తున్నాను. మొత్తం పది పది ఉందండి కరెక్ట్గా. ఎందుకంటే పది ఉంది, మనం పదకొండు పెడదాము అంగుళం ఖర్చులకి.
ఇటు పదకొండు, ఇటేమో సైడ్ మూడు. కరెక్ట్గా ఇక్కడ పదకొండుకి పదకొండు పెట్టుకోవాలండి. పదకొండుకి మనం కింద డౌను మూడు పెట్టుకోవాలి. ఇది ఫుల్ చేయకండి, మోగ చేతి వరకు వస్తుంది హ్యాండు. దానికి మట్టికి కొలత మారుతుంది. ఇక్కడ మనం పెట్టుకునే మార్కు. హాఫ్ హ్యాండ్ కూడా ఈసారి చూపిస్తానండి దాన్ని కటింగ్ చేసే విధానం. ఇది ఫుల్ హ్యాండ్ కాబట్టి ఇలా ఉంది కటింగు. ఇలా మనం డౌన్ గీసేసుకోవాలి ఇలా రౌండ్గా. అర్థమైందండి? ఈ హ్యాండ్ ఏమో పదకొండు వచ్చింది, పదకొండు పెట్టాము. ఇది డౌన్ ఏమో ఇలా పదకొండు పెట్టుకుని ఇక్కడికి మూడు మూడుకి మార్కింగ్ పెట్టుకున్నాం. దీన్ని ఇలా డౌన్ తీసేసుకున్నాం. కటింగ్ చేసేద్దాం. మీకు అర్థం అవ్వకపోతే కామెంట్ చేయండి, మళ్ళీ చూపిస్తానండి నేను బ్లౌజు కటింగు. ఎలా వచ్చేసిందండి హ్యాండ్. ఫ్రంట్ పార్ట్ కట్ చేద్దాం. ఇది ఫ్రంట్ పార్ట్ అండి. చూడండి, ఈ రెండు మటుకి సమానంగా పెట్టుకోవాలి, కిందది పైది కూడా. ఇటు మటుకి ఎక్కువ తక్కువలు వచ్చినా పర్లేదండి. ఈ లైనింగ్ ఎక్కువ వచ్చింది, ఈ లైనింగ్ తక్కువ వచ్చింది కాబట్టి మనం అటు స సమానంగా పెట్టుకోకుండా ఇటే సమానంగా పెట్టుకోవాలి. మనం నెక్ వైపునే నెక్ వైపునే సమానంగా పెట్టుకోవాలి. దీన్ని ఫ్రంట్ పార్ట్ని ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. ఇది క్రాస్ కటింగ్ అండి. ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. పెట్టుకున్నాక మనం ఉక్సులు కాజాల వైపును, ఇది ఉక్సులు కాజాల వైపు అండి. దీన్ని ఇక్కడ ఇలా పట్టుకోవాలి. ఇట్లా పట్టుకున్నాక ఈ షేప్ కాడ ఇక్కడ మనం షోల్డర్ కాడ సకానికి ఇలా పట్టుకోవాలి. పట్టుకున్నాక ఇక్కడి నుంచి ఖర్చుతో సహా మనం ఇలా పెట్టుకోవాలి. ఇక్కడికి ఫ్రంట్ పార్ట్కి కరెక్ట్గా ఇక్కడ మార్కింగ్ వచ్చింది చూడండి. కొద్దిగా ఒక అరించు వదిలి మనం ఇక్కడికి ఇక్కడికి అరించు వదిలి పెట్టుకోవాలి. మార్కింగ్ పెట్టుకున్నాక ఫ్రంట్ పార్ట్ ఆరండి. నెక్ నెక్కి ఎదరు నెక్కు ఆరు పెట్టాను, రౌండ్ తీసేస్తున్నాను. తర్వాత దీన్ని ఇలా సమానంగా గీయాలి.
మొత్తం మనం ఇలా గీసుకుంటూ వచ్చేయాలి. మొత్తం వెనకాల పార్ట్ అంతా యాజ్ it ఈజ్గా ఇలా గీసేయాలి. డేసి ముక్కతో డ్రాయింగ్ గీసేసుకోవాలి. ఇలాగ అయిపోయినాక తర్వాత ఉక్సులు కాజాల వైపున మనం నాలుగో ఉక్సు కాడికి ఇక్కడ నెక్క కాంచి నాలుగో ఉక్సు కాడికి పెట్టుకోవాలండి. మార్కింగు పెట్టుకున్నాక దీన్ని ఇలా రౌండ్ గీసుకోవాలి. గీసుకున్నాక ఇప్పుడు ఈ చంక కాంచి ఎదర షేప్ పట్టి ఉంది కదండి, ఈ షేప్ పట్టి వరకు మనం మార్కింగ్ పెట్టుకోవాలి ఇటు సైడు ఇలాగా. ఇలా పెట్టుకున్నాక ఇక్కడ మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నాం కదండి, ఇక్కడ నుంచి ఇలా మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఈ డాట్ వరకు మనం ఇక్కడ పెట్టుకున్నాం కదా, అక్కడ వరకు పెట్టేసుకోవాలి. అంతేనండి ఫ్రంట్ పార్ట్. చంక మటుకి డౌన్ తీసుకున్నాం, చంక డౌన్ తీసుకుంటున్నాం. లైట్గా తీసుకోవాలండి, ఓకే అవసరం లేదు. చంక డౌన్ తీసుకున్నాము. నెక్ కొద్దిగా లై లైట్గా లోనకి తీసుకోవాలండి, లేకపోతే రౌండ్ అంతా బాగోదు. ఇలాగే దాని ప్రకారం తీసేస్తే బాగోదు అనమాట. కొద్దిగా లోతు తీసుకున్నాం, కటింగ్ చేసేసుకుందామండి. అంతేనండి. ఇక్కడి నుంచి ఇక్కడికి మనం రెండున్నర పెట్టుకోవాలండి. అందుకోండి రెండున్నర, ఇక్కడి నుంచి ఇక్కడికి రెండున్నర పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ ఇక్కడి నుంచి ఇక్కడికి రెండున్నర పెట్టుకోవాలి. ఇగో ఇక్కడి నుంచి ఇక్కడికి రెండున్నర, ఇక్కడి నుంచి ఇక్కడికి రెండున్నర పెట్టుకున్నాం. షేపు పర్ఫెక్ట్గా కుదిరిపోద్ది అనమాట మనం రెండున్నర పెట్టుకుంటే.
మనం ఫ్రంట్ బ్యాక్ కటింగ్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి ఇక్కడికి ఎంత ఉందో చూసుకోవాలి. ఇటు సైడు మనం క్రాస్ బెల్ట్ పెడతాకి మూడు ఉందండి కరెక్ట్గా. మనం మూడున్నర పెట్టుకుందాము. ఇదిగోండి మూడున్నర పెట్టుకున్నాను. ఇటు సైడ్ కూడా మూడున్నర పెట్టుకుంటున్నాను. పొడవు వచ్చి మనం పన్నెండు దాకా పెట్టాం కదండి. పన్నెండు పెడితే పది పది ఇంచులు ఇలా అడ్డ పొడవు తీసుకోవాలి. స్ట్రైట్గా తీసేసుకున్నాక తర్వాత డౌన్ వచ్చి మూడు, దీన్ని ఇలా కలుపుకోవాలండి. లైట్గా లైట్గా కలుపుకోవాలి ఇలాగా. క్రాస్ బెల్ట్ అండి ఇది. మనం ఇలా కట్ చేసుకోవాలి. వెనమాల పొడుగు ఎక్కువ తీసుకుంటాం వల్ల క్రాస్ బెల్ట్ ఆది మారిందండి, లేకపోతే ఇంకా తక్కువ వచ్చేది. ఇదిగోండి క్రాస్ బెల్ట్ హ్యాండ్. అంతేనండి. ఇదేనండి లైనింగ్ బ్లౌజ్ కటింగు ఫుల్ చేయి అనమాట మోచేతి వరకు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఓకేనండి, బాయ్. మీకు అర్థమవకపోతే కామెంట్ చేయండి.